Siddipet జిల్లా చేర్యాల మండలం వేచరేణి గ్రామంలో ఉన్న వాగుపై వెంటనే వంతెన నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులు వాగులో దీక్షకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వర్షాకాలం సమయంలో వాగు నిండిపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుందన్నారు. గత సంవత్సరం మనుషులు మునిగిపోయే విధంగా ఉన్న వర్షపు వరద ఉధృతిలోనే వాగులో నుండి శవయాత్ర నిర్వహించాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి వంతెన నిర్మాణం చేపట్టాలన్నారు. లేని ఎడల ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వేచరేణి గ్రామంలో బ్రిడ్జి సాధనకై వచ్చిన ప్రతి ఒక్కరికి, నిన్న చెల్లి మనకు సహకరించే ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. మా అమ్మలకు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క బ్రిడ్జి అనే ఆలోచన నాకు ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది. ఒక నిరుపేద కుటుంబం నుంచి పోయిన నేను ఒక రెండు మూడు వందల మందికి ఉపాధి ఇచ్చే స్థాయికి ఎదిగాను. అలాంటప్పుడు నా ఊరు కోసం ఎంతో కొంత ఖర్చు పెట్టకపోతే నీలా మనిషి అవుతా ఆలోచన నాకు వచ్చింది. ఆ రోజు నా నాలో మెదిలిన ఆలోచనే ఈ బ్రిడ్జి సాధన కోసం. నేను ఆ రోజు ఇప్పటికి ఒక మూడు నాలుగు సార్లు ఈ బ్రిడ్జి గురించి నేను అన్ని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. బ్రిడ్జి గురించి పోరాటాలు చేయడం జరిగింది. దాంతోపాటుగా మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి మీద మాకు కొంచెం అభిమానం ఉంది. మొన్న ఒకసారి కలిసినప్పుడు కూడా తమ్మి నేను చేస్తాను, కాకపోతే నేను ఓడిపోయాను అన్నాడు. అన్న మీ ఎంట ఉంటుంది, మా వేచిన ప్రజలంతా ఉంటారు, ఈసారి నుంచి మాకు బుద్ధి వచ్చిందని చెప్పి చెప్పినాము. కంపల్సరీ మన పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారికి తీసుకుపోతా అన్నాడు. అది కూడా వీలైన తొందరగా కాంగ్రెస్ నాయకులు తీసుకుపోతారని ఆశిస్తున్నాను. వీలైన తొందరగా మాకు ప్రొసీడింగ్ కాపీ తెస్తే మా ఊరు ప్రజలంతా సంతోషపడతాము.
రేణి వాగు బ్రిడ్జి నిర్మాణం కోసం చేపట్టిన దీక్ష ఎంత ఇబ్బంది అని అంటే దీక్ష కూర్చున్నది కూడా ఇలా ఊరు గ్రామ ప్రజలంతా వచ్చి వాళ్ళ సాధక బాధకాలు చెప్పుకోవడానికే ఇక్కడికి వచ్చిండ్రు. ఇప్పటికైనా సరే ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ స్పందించి చేయనందుకైనా మనము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పనిసరిగా ముందుకు తీసుకుపోయి దీనికి మూడు నాలుగు మూడు నాలుగు నెలల లోపుగానే, మళ్ళీ వర్షాకాలం వచ్చిందంటే ఇలా పని కాదు, ఈ మూడు నెలల లోపుగానే పని నిర్మాణం చేపట్టాలని నేను రైతుల పక్షాన, ఈ గ్రామ ఊరు గ్రామ పంచాయతీ పక్షాన, గ్రామ ప్రజల పక్షాన కోరుకుంటూ ఈ దీనికి డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ దీన్ని నెరవేర్చేంత వరకు మేము పోరాటం సాగిస్తూనే ఉంటాం, దాన్ని వదిలిపెట్టాం. ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న నమ్మకాలు కూడా మాకు ఉన్నాయి. మేము ప్రతాప్ రెడ్డి పట్టుకు తీసుకో తీసుకొని పోయినా, పొన్నం ప్రభాకర్ దగ్గరికైనా పోయినా, అవసరం అనుకుంటే రేవంత్ రెడ్డి దగ్గర పోయి కూడా దీన్ని మాత్రం వదులుకునే ప్రసక్తి లేదు. దీన్ని మొదలైన తర్వాత మిగతా పనులు తర్వాత చేయించుకుంటామనే ఆలోచనతో మేము ముందుకెళ్తున్నాం.